ఈరోజు అసలు డీలిమిటేషన్ మీద డిస్కషన్ పెడతా అని మేయర్ ఈరోజు మేము అన్ని రకాలుగా ఎంతో కంట్రోల్ చేసుకొని ప్రజల పట్ల నిలబడి డివిజన్ డీలిమిటేషన్ కరెక్ట్ జరగలేదు, మేము సరి చేయాలి దీన్ని అని చెప్పేసి మేము మాట్లాడుతున్న సందర్భంగా అర్ధాంతరంగా మూసిన కౌన్సిల్ ఇది. నేను గౌలిపుర కార్పొరేటర్ 35 డివిజన్ ఉండే, ఇప్పుడు నా డివిజన్ కాస్త హరిబౌలి కట్ చేయడం జరిగింది. 10 బూతులు, ఇంకా 3 బూతులు ఉప్పుగూడకుంటే ఉప్పుగూడ దాన్ని కందికల్ గేట్ అని మార్చడం జరిగింది. ఈ విధంగా ప్రజలని కన్ఫ్యూజ్ చేయడానికి డివిజన్ పేర్లు మార్చడం, డివిజన్ ని డీలిమిటేషన్ చేయడం, పాపులేషన్ ని తగ్గించడం, ఇది సిటీ అవుట్ సర్కిల్లో 27 మున్సిపాలిటీలు కలిసినప్పుడు వాళ్ళన్నింటినీ డివిజన్ చేయాలి. కానీ ఉన్న డివిజన్స్ ని ఎందుకు ముక్కలు చేస్తున్నారు? ఎందుకు ప్రజల పట్ల అన్యాయం జరుగుతుంది? ఎవరి కోసం చేస్తున్నారు? ఇదంతా దారుసలంలో కూర్చొని ఎంఐఎం తో కుమ్మక్క అని చెప్పేసి ప్రజల పట్ల అన్యాయం జరిగేటట్టు. మేము ఓల్డ్ సిటీలో ప్రధానంగా ఎంఐఎం తో ఎదుర్కొన్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇది కొత్త సమస్యగా మా ముందు పెట్టారు. ఈ సమస్యను ఎట్లా ఎదుర్కోవాలో కూడా మాకు అర్థమైతలేదు. దీనికోసం మేము మాట్లాడదాం అనుకుంటే
ఈ రోజు మొత్తం కౌన్సిల్లో మొత్తం డీలిమిటేషన్ కోసం మాట్లాడడం జరిగింది. డీలిమిటేషన్ అన్ని బౌండరీస్ అని, నాలాస్ అని అవి డివైడ్ చేసిర్రు. కానీ మేము ముషీరాబాద్ కార్పొరేటర్ సుప్రియ నవీన్ గౌడ్, మాది ముషీరాబాద్ లో కూడా 86 వార్డు, ముషీరాబాద్ లో కూడా రెండు విభాగాలుగా డివైడ్ చేసిర్రు. ఎందుకంటే మా ఓటర్సే 48,000, దాన్ని రెండు విభాగాలుగా విభజిస్తే ఆ మిగతా డివిజన్స్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో అడిక్మేట్, కవాడిగూడ, గాంధీనగర్ ఏవి కూడా విభజించలేదు. ఓన్లీ మా ముషీరాబాద్ రామ్నగరే విభజించారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అన్ని కూడా ఈవెన్ గా డిమాండ్ చేస్తే మొత్తం అందరికీ పబ్లిక్ కూడా కరెక్ట్ ఉంటదని మేము చెప్తున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే దేని
మేము ఈ డీలిమిటేషన్ అన్నది ఎవరికి ప్రజాప్రతినిధులను అప్రోచ్ చేయకుండా, ఎమ్మెల్యేలను కన్సిడర్ చేయకుండా, పబ్లిక్ ఒపీనియన్ తీసుకోకుండా ఇవి చేసింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఎంఐఎం కి ఫేవర్ గా చేసి ఉంది. మేము అందుకనే దీన్ని మేము మళ్ళీ మళ్ళీ డీలిమిటేషన్ అన్నది అందరికీ కలిసే విధంగా 40,000కి ఓటర్లు తగ్గేటట్టుగా చేయమని మేము అబ్జెక్షన్ చెప్తున్నాం.
ఉంటాయి. బార్కాస్ లో, యాకత్పురాలో 20,000 ఎట్లుంటాయి? వాళ్ళకు ఏ ఏరియా పెరిగింది? ఖాళీ ప్లేసులు లేవు, కానీ వాళ్ళ ఏరియా పెరుగుకుంటా పోతుంది, డివిజన్లు పెరుగుతున్నాయి. మంగళఘట్లో అన్యాయం చేస్తా ఉన్నారు.
ఏ సమీకరణలు తీసుకోలే, ఓన్లీ ఎంఐఎం సమీకరణలు మాత్రమే తీసుకున్నారు. ఎంఐఎంకు ఏవైతే లిస్ట్ వచ్చిందో ఆ లిస్టు తోటే పనిచేస్తున్నారు, అంతే తప్ప ఎటువంటి పనులు చేస్తలేరు.
కిలోమీటర్లు చేశామని చెప్పి చెప్పుకోవడానికి గొప్ప నగరం కాదండి. నిజంగా కూడా ఇది విశ్వనగరం లాగా కావాలి అని అంటే చిత్తశుద్ధితో చేయాలి. కేవలం ఎంఐఎం వాళ్ళ ఓట్లు పెంచి అక్కడ వాళ్ళ డివిజన్లు పెట్టి వాళ్ళకి ఎక్కువ సీట్లు వస్తే కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఇక్కడ మేయర్ని కైవసం చేసుకోవాలి, తర్వాత హైదరాబాద్ ని అమ్ముకోవాలన్న ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో రజాకార్లతో పోరాడిన వాళ్ళము. ఇట్లాంటి ఈ సమయంలో ఎంఐఎంతో కూడా మేము పోరాడతాము, కోర్టు మెట్లు ఎక్కుతాం, ఇంకా తీవ్రంగా వస్తే మేము రోడ్ల పైకి కూడా ఎక్కుతాం. కానీ వాళ్ళు చేసే వాటికి మాత్రం మేము ఒప్పుకోము.
ఈ డీలిమిటేషన్ ప్రక్రియకు సంబంధించి ఏమైనా అఖిలపక్ష మీటింగ్ ఏమైనా పెట్టినారా?
ఎలాంటి మీటింగ్ లేదండి. కేవలం వాళ్ళంతల వారు దారుసలాం ఆఫీసులలో కూర్చొని ఇచ్చారు. ఇవాళ మాకు మ్యాప్లు ఇచ్చారు. ఒక్కసారి ఈ మ్యాప్లు మీరు చూసుకోండి. ఇక్కడ ఉన్న చిన్న చిన్న డివిజన్స్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి. ఇవి ఎంత ఈ విస్తరణ చూడండి. ఇంతింత పెద్ద పెద్ద డివిజన్స్ ఏమో శివారు ప్రాంతాలలో చేశారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్నవేమో చాంద్రాయన్ గుట్ట, ఓల్డ్ సిటీ ఆ ఏరియాలలో, అంటే ఎంఐఎం ఒక సీటు ఉన్న దగ్గర మూడు మూడు సీట్లు అయ్యాయి.
అంటే జనాభా ప్రతిపాదికనే కదా.
జనాభా ప్రతిపాదన వాళ్ళు చెప్తున్నారు. జనాభా ప్రతిపాదికన చేయాలంటే దాదాపుగా 35,000 నుంచి 40,000 వరకు ఓట్లు రావాలి. కానీ వాళ్ళ డివిజన్లలో 20,000, 15,000కి వాళ్ళ ఒక డివిజన్. అదే శివారు ప్రాంతాలలో 60,000కు, 78,000కు, 80,000కి కూడా ఉన్నాయి. మళ్ళీ ఇది ఎలా చేశారు? కాబట్టి మాకు ఒక పాపులేషన్ డేటా, దాంతో పాటు ఇది స్క్వేర్ కిలోమీటర్స్ ఎంత విస్తరణ ఉంది, దాంతో పాటుగా దాంట్లో విభజించినారు. మీరు ఒక రిలీజియన్ బేస్డ్ గానా దేని బేస్డ్ గా చేశారు? అలాగే అడ్మినిస్ట్రేషన్ లో కూడా కొన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లు వేరే ఉంటాయి, వేరే జిల్లాలు ఉన్నాయి, వేరే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, వేరే పార్లమెంట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఎందుకు కలిపారు, ఇంత హడావిడి ఎందుకు అని చెప్పి మేము ప్రశ్నించినాము. ఆమెని పొగిడినంత సేపు వింటది, ఆమెని ప్రశ్నించే వారికి అలిగెళ్ళిపోతుంది మేయర్ గారు. ఇప్పటికైనా తన వైఖరిని మార్చుకోవాలని చెప్పి నేను అంటున్నాను. మేము మా పోరాటం జరుగుతూనే ఉంటుంది.
ఏం చెప్పినారు అంటే దీని గురించి చర్చ ఏం జరిగింది అసలు మెయిన్ గా?
ఒకటండి, ఒక గెజెట్ ఫామ్ ఇచ్చారు. ఆ గెజెట్ ఫామ్ లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇచ్చారు. దాని తర్వాత ఈ రోజు మాకు ఈ మ్యాప్ ఇచ్చారు. ఈ మ్యాప్ లో ఏది ఏమి కనిపించట్లేదు, పాపులేషన్ లేదు, ఏమి లేదు. దీన్ని తీసుకుపోయి మీరు కంప్లైంట్లు ఇవ్వండి అంటే ఎవరు ఇస్తారండి కంప్లైంట్లు? ఎందుకు ఇస్తారు కంప్లైంట్లు అంటే చీకట్లో బాణం వెయ్యండి. అరే మేము మీతో చర్చించాము, మీ అభిప్రాయాలు సేకరించాము, కాబట్టి చిత్తశుద్ధితో మేము చేశామని చెప్పుకోవడానికే కానీ ఇందులో మాత్రం ఎలాంటి ప్రణాళికబద్ధంగా జరగలేదు. ఇది కేవలం చెప్పుకోవడానికి, కాంగ్రెస్ వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి ఇవాళ మీటింగ్ పెట్టిందే కానీ మేము అడుగుతున్న ప్రశ్నలకు తన దగ్గర సమాధానం మాత్రం లేవు.
ఇవాళ అభ్యర్థనలకు చివరి తేదీ, ఇవాళతో డీలిమిటేషన్ ప్రక్రియ అయిపోయింది. ఏంటి మీ కార్యాచరణ బీజేపీ?
ఏమి లేదండి, మీరు అనుకుంటున్నారు ఆమె ఏదో చర్చ చేస్తుందేమో చేస్తుందని. కేవలం దీనికి ఆమోదం పలుకుతుంది, తర్వాత ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్లు పెట్టేస్తారు, మేయర్ సీటు వాళ్ళు కైవసం చేసుకుంటారు, అంతే.
ఇదంతా రాజకీయ లబ్ధి కోసమేనా?
అంత రాజకీయ లబ్ధి కోసమే. కాంగ్రెస్ రాజకీయ లబ్ధి కోసం ఎంఐఎంకి మన హైదరాబాద్ నగరాన్ని అమ్మేశారు. ఇది ఒక బీజేపీ పార్టీ కోసమో నా కోసమో కాదు, హైదరాబాద్ నగర ప్రజల కోసం. ఆ రోజు రజాకార్ పాలన మళ్ళా తీసుకురావాలనుకుంటున్నారు. ఈ రోజు మనం బొట్టు పెట్టుకోవాలన్నా, మళ్ళా వినాయక చవితి చేసుకోవాలన్నా, అయ్యప్ప మాల వేసుకోవాలన్నా ఈ దారుసలాంలో పోయి ఎంఐఎం వాళ్ళ కాలు మొక్కాలా మేము? మాకేం పట్టిందండి? హైదరాబాద్ నగరం మాది, ఎంఐఎం ఒక్కరిది కాదు, ఒక ముస్లింలది కాదు, ఒక మైనారిటీలది కాదు, హైదరాబాద్ నగరం అందరిది. అందరిది కావాలి అంటే మేయర్ గారు మంచిగా సానుకూలంగా స్పందించాలి. అంతేగాని ఏదో ఇంట్లో అక్క చెల్లెలు కొట్లాడుకుంటే నేను అలిగెళ్ళిపోతానని చెప్పి అలిగెళ్ళిపోతే మాత్రం ఎవరు కూడా ఊరుకోరు.
దీని మీద ఎట్లా పోరాటం చేయబోతున్నారు?
మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని మేము ఇవన్నీ డేటాస్ తీసుకున్నాము. పార్టీ నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ కోర్టుకి కూడా పోతానన్నది. పార్టీ రోడ్ ఎక్కమంటే రోడ్ ఎక్కుతాము, పార్టీ పోయి సెక్రటేరియట్ ముట్టడించమంటే సెక్రటేరియట్ ముట్టిస్తుంది. కానీ హైదరాబాద్ నగర ప్రజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
ఈరోజు మేము ఒకటే ఆఖరికి ఒకటే ప్రశ్న అడిగినాం, మీరు అంటే గాంధీ భవన్ వాళ్ళు అంటే దారుషిఫా, ఈ రెండు కలిసి కుమ్మక్కై ఈ వార్డు డివిజన్ పూర్తి చేసి ఎన్నికలకు పోయి మళ్ళీ మేయర్ పీఠాన్ని వాళ్ళకు దిద్దామనుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ సభలో అందరి సమక్షంలో ఈ ప్రక్రియ అనేది ఎట్లా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎప్పుడు మొదలు పెట్టింది కూడా మేయర్ గారికి తెలియాలి. మరి అటువంటి కార్యక్రమం ఎంఐఎం కాంగ్రెస్ కలిసి కుట్ర పన్ని ఆ విధంగా ముందుకు పోతున్నాయో మీ అందరికీ అర్థమైంది.
చెప్తానంటే డీలిమిటేషన్ కి సంబంధించి 300 వార్డులు డివైడ్ చేస్తామన్న దాని మీద అంటే మీరు చెప్తా ఉన్నారు ఎంఐఎం కి సానుకూలంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నారు. ఇది ఎట్లా, ఏ బేసిస్ మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు?
సారీ, ఇంట్లో మేము ఈ మ్యాపులు చింపడం జరిగింది. ఒకసారి మ్యాప్ ఇక్కడ ఒక్కసారి చింప ఇవి పట్టుకోమ్మా. ఏ విధంగా అనేది సాక్షాత్తు వాళ్ళు సభలో మాకు ఇచ్చిన మ్యాప్లో చూడండి. మీరు ఈ మ్యాప్ చూడండి. ఇవేమో పాత బస్తీకి సంబంధించిన డివిజన్లు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవేమో శివారు మున్సిపాలిటీ డివిజన్లు, ఇవేమో శివారు మున్సిపాలిటీ డివిజన్లు. ఎంతెంత పెద్దగా ఉన్నాయి మీరు చూడండి. అంటే ఈ విధంగా ఎవరిని మభ్యపెట్టి ఇక్కడ వచ్చే నిధులు ఇక్కడ వచ్చే నిధులు సమానమైనప్పుడు ఇక్కడ ఎట్లా డెవలప్ అవుతుంది? ఇక్కడ చేసిన పనుల మీద మళ్ళీ చేయడం, వేసిన రోడ్లనే వేసి తవ్వడం, వేసిన డ్రైన్లనే మళ్ళీ తీసి తవ్వడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడనేమో ఒక్కొక్క రోడ్డు లేక, డ్రైనేజ్ లేక, మౌలిక సదుపాయాలు లేక, పిచ్చోళ్ళు లేక ట్యాక్సులు కడుతూ ఇబ్బందులు పడుతుంటారు ఇక్కడ శివారు మున్సిపాలిటీలు. కేవలం పాత బస్తీ ప్రజలకు మాత్రం వాళ్ళు ట్యాక్సులు కట్టకుండా వాళ్ళ డివిజన్లు చిన్నగున్నా మాతో సరిసమానంగా నిధులు ఇవ్వడం మూలంగా డెవలప్మెంట్ అనేది తప్పుదారిలో పోతుంది. డెవలప్మెంట్ అనేది జరగదు.
మేయర్ గారికి క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు కదా, మరి
ప్రయత్నం చేసినాం, ఎంత ప్రయత్నం చేసినా కూడా గట్టిగా ఒక మాట మాట్లాడితే అటు ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేచి మాకు మైకులు కట్ చేయడం, ఈ విధంగా బిహేవ్ చేయడం మూలంగా మేము క్లారిటీగా చెప్పినాం, గాంధీ భవన్ దారుషిఫా ఒకటై మేయర్ను కైవసం చేసుకోవాలనుకుంటుంది, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి బుద్ధి చెప్తామని చెప్పి చెప్పగానే సభ అయిపోయిందని చెప్పి మేయర్ లేచి వెళ్ళిపోయింది.
మీరేం చెప్తారు?
డీలిమిటేషన్ అని చెప్పారు. డీలిమిటేషన్ ఎప్పుడు చేయాలి? మనకు అనుకూలంగా మొత్తం బడ్జెట్ అనుకూలంగా ఉన్నప్పుడు చేయాలి. 150 డివిజన్కి మౌలిక సదుపాయాలు లేవు. మౌలిక అది లేకుండా మొత్తం ఇంకా 27 మున్సిపాలిటీస్ కలపదాన్ని ఎలాంటి వాళ్ళకి ఏం న్యాయం జరగదు, మాకు న్యాయం.
జనాభా దామేషి ప్రకారం అంటున్నారు కదా వాళ్ళు కూడా.
జనాభా ప్రకారం అంటే పాపులేషన్ పెరుగుతుందని అని అంటున్నారు. పాపులేషన్ పెరుగుతుంది ఎప్పుడు? మనకు మొత్తం ఇంటికి భోజనం మొత్తం ఫుల్ పెట్టినాకనే కదా వేరే వాళ్ళకి పెట్టాలి. మనకి మౌలిక సదుపాయాలు ఇవ్వకపోతే వేరే వాళ్ళకి ఎట్లా చేస్తాం మనం? ఇంకా డివిజన్స్ కలుపుకుంటే ఎట్లా చేస్తాము? డివిజన్స్ కలిపినప్పుడు సమానంగా చేయాలి. మైనారిటీ వాళ్ళకి మొత్తం వాళ్ళకి అనుకూలంగా ఓటింగ్ చేసి ఓటింగ్ బ్యాంక్ ఉండేటట్టు చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. అది మేము పేరు తీసుకున్నందుకు అర్జెంట్ అని వెళ్ళిపోయింది మేయర్ గారు. అది ఎలాంటి న్యాయం చేసి మాకు ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది మేయర్ గారు. మేము అలాంటి చెప్తున్నాం.
చూడొచ్చు, అంటే ఒక్కసారి వాళ్ళని సో క్లియర్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు పోలీసులు కూడా. సో ఎక్కడికక్కడ అంటే బేసిక్గా వాళ్ళ నినాదాలు ఒకటే, ఏదైతే జనాభా దామాషి ప్రకారం అంటున్నారు కానీ జనాభా దామాషి ప్రకారం చేయట్లేదు. ఎందుకంటే దాదాపు అవుట్స్కట్స్లో ఉన్న పరిస్థితుల్లో, సో అవుట్స్కట్స్లో ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఏదైతే 70,000 80,000 మధ్య పబ్లిక్ ఉన్న చోట మాత్రం ఈ డీలిమిటేషన్ వర్తించట్లేదు. ఏదైతే 20-30 వేలు జనాభా దామాషి ప్రకారం అంటున్నారో ఇది కేవలం ఓల్డ్ సిటీకి పరిమితం అయ్యే పరిస్థితి కనపడుతుంది అనే దాని మీద వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
ప్రక్రియ చేపట్టడం జరుగుతుందో. ఎందుకంటే గతంలో ఈ జిహెచ్ఎంసి ఏరియా వచ్చేసి 611 కిలోమీటర్ల నుండి ఇప్పుడు దాదాపుగా 2300 వరకు ఈ చదరపు కిలోమీటర్లకు విస్తరిస్తున్న సందర్భంలో సహజంగానే ఏదైతే ఈ డీలిమిటేషన్ ప్రక్రియలో డివిజన్ల వారీగా కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధుల నుండి కావచ్చు, విభిన్న అభిప్రాయాలు ఉండడం అనేది సహజం. దానిపైననే డివిజన్ల వారీగా ప్రతి కార్పొరేటర్ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. వారి యొక్క స్థానిక సమస్యలను దృష్టిలో పెట్టుకొని స్థానిక కార్పొరేటర్లని వారి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. తప్పకుండా వారి వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ఫైనల్గా ఈ డివిజన్ల డీలిమిటేషన్ ప్రక్రియ అనేది జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వారి revanth reddy గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరం ప్రపంచంతో పోటీపడాలి. అది ఒక ఆర్థికంగానే కాకుండా సామాజికంగా, సాంఘికంగా ఈ ప్రపంచంతో మన తెలంగాణ రాష్ట్రం పోటీపడాలనే దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముందుకెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆ సంకల్పం నెరవేరే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి అందరూ పార్టీలకు అతీతంగా చెప్పడం జరిగింది. తప్పకుండా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపుగా 1,60,00,000 జనాభాకి ఈ యొక్క ప్రపంచంలోనే పెద్ద సిటీగా అవతరించబోతున్న సందర్భంలో తప్పకుండా ఈ ఆశయాలు సాధిస్తాయని చెప్పేసి ఆ సంకల్పం నెరవేరుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అనుకూల ఈ ప్రక్రియ.
మతాల వారీగా.
ఎక్కడ కూడా ఒక కులానికో మతానికో ఒక ప్రాంతానికో అనుకూలంగానే కాకుండా ప్రతి పౌరునికి ఏదైతే ఈ రాజకీయ కోణంలో ఎక్కడ కూడా చూడలేదు. దీని పరిపాలనా సౌలభ్యం మరియు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందాలనే సంకల్పమే ఉంది తప్ప ఏ పార్టీలకు అనుకూలంగా లేదని చెప్పేసి మీరు కూడా చూడొచ్చు. ఎందుకంటే గతంలో 150 నుండి 300 డివిజన్లు చేసినప్పుడు ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా కావచ్చు, ఒక ప్రాంతానికి అనుకూలంగా కావచ్చు, అలా ఎక్కడ కూడా చేయలేదు. ఎందుకంటే ఇది సొంత పార్టీ సభ్యులకు కూడా తెలియకుండా చేసినటువంటి నిర్ణయం. అది అన్నీ కూడా హద్దులని, అంటే అది నాలాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే ట్రాక్ కావచ్చు, ఇతరత్ర ప్రాతిపదిక తీసుకొని, జనాభా ప్రాతిపదికగా తీసుకొని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఓటర్లని ప్రాతినిధ్యం తీసుకొని చేయడం జరిగింది తప్ప ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా అది ఎక్కడ కూడా జరగలేదు. ఎందుకంటే మీరు చూసినట్లయితే 300 డివిజన్లను గతంలో ఏ డివిజన్లు ఉండే ఆ డివిజన్లకి కొంత ఒక 4,000 5,000 ఓటర్స్ యాడ్ చేయడం కావచ్చు, అంటే ముఖ్యంగా మీరు చెప్పినటువంటి డివిజన్లలో అదే జరిగింది తప్ప ఎక్కడ కూడా ఒక ప్రాంతానికి కానీ ఒక దీనికి కానీ అనుకూలంగా ఇక్కడ కూడా జరగలేదు. ఎందుకంటే గౌరవ కమిషనర్ గారు కూడా వివరించడం జరిగింది. ఏదైతే అప్కమింగ్ డివిజన్స్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ షేర్లింగంపల్లిలో కొన్ని డివిజన్లు కావచ్చు, అదేవిధంగా ఆదిబట్ల అలాంటి ప్రాంతంలో రానున్న రోజుల్లో కొంత ఎక్కువ పర్మిషన్లు ఇవ్వడం జరిగింది, హై రేజ్ పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది, బిల్డింగ్ పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి 1-2 సంవత్సరాల్లో అక్కడ ఓటర్స్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఇప్పుడు 15 నుండి 20 వేల వరకే ఒక డివిజన్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా మంచి నిర్ణయం అని చెప్పేసి మేము తెలుపుతున్నాం.